ఆదివారం నాడు ఈ పనులు చేస్తే ఎన్నో జన్మల దరిద్రం పోతుంది. వారంలో మొదటి రోజు అయిన ఆదివారం లేదా రవివారం తెలుగు వారాలలో చాలా గొప్పది. సమస్త ప్రాణికోటికి ఆధారమైన వాడు సూర్య భగవానుడు. ఆదివారానికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. ఆదివారం నాడు జరిగే పనులన్నీ సూర్య భగవానుడి ఆధిపత్యంలోనే కొనసాగుతూ ఉంటాయి. సూర్యుని యొక్క అనుగ్రహం ఉంటే జీవితం ఎంతో ఆరోగ్యకరంగా, ఎటువంటి సమస్యలు లేకుండా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు సాక్షాత్తు ఆ నారాయణుడి యొక్క స్వరూపం. అందుకే సూర్యుడిని సూర్యనారాయణ అని కూడా పిలుస్తూ ఉంటారు. దాదాపు ప్రపంచంలో అన్ని దేశాల్లో ఆదివారం సెలవు దినం. ఆలస్యంగా నిద్రలేవడం వంటి పనులు చేస్తూ ఉంటాము. కానీ సూర్యోదయాన్ని కంటే ముందే నిద్ర లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా సూర్యుడికి మూడుసార్లు నీటిని వదిలి నమస్కరించుకొని సూర్యుని స్తోత్రం పఠించాలి. అనంతరం పూజలు చేసి స్వామికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించాలి. సౌభాగ్యవతి అయిన స్త్రీ ఆదివారం నాడు ఎరుపు రంగు పువ్వులను తలలో పెట్టుకుని ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారు అని పండితులు సెలవిస్తున్నారు. ఆదివారం రోజున సూర్య భగవానుడికి గోధుమలు, నవధాన్యాలు నైవేద్యముగా సమర్పించడం వలన సకల సంపదలు కలుగుతాయి. అలాగే గోధుమలతో చేసిన చపాతీలను ఆదివారం నాడు ఆహారంగా భుజించడం వలన ఆరోగ్యం పరంగా మంచిదని పండితులు చెబుతారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతి ఆదివారం నాడు ఈ నియమాలు పాటిస్తూ సూర్యభగవానుడికి పూజించడం వలన ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఆదివారం నాడు ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆలయంలో ఉన్న నవగ్రహాలను సందర్శించి సూర్య భగవానుడికి ప్రత్యేక అభిషేకం నిర్వహించి పూజ చేయడం వలన గ్రహ దోషాలు సైతం తొలుతాయి. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ఈ నియమాలను పాటించడం వలన సూర్యభగవానుని అనుగ్రహం మన మీద కలిగి పకల సంపదలు చేకూరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.